Telangana police కొత్త జరిమానాల జాబితా రెడీ చేసింది. ఇక ఒళ్ళు దగ్గర పెట్టుకుని నిర్ణీత వేగం దాటకుండా వెళ్లాల్సిందే. నా బండి నా ఇష్టం, ఇది నా రోడ్డు, నేను ఎంతైనా వేగంగా వెళ్తా అంటూ బలుపు ప్రదర్శిస్తే ఇక మీ జేబులు ఖాళీ. ఇంకా చెప్పాలంటే మీ చేతిలో ఉన్నది సెకండ్ హ్యాండ్ బండి అయితే అది అమ్మితే కానీ జరిమానాలు చెల్లించలేరు. ఆ స్థాయిలో పోలీసులు జరిమానాలను పెంచేశారు. ఆ లిస్టు ఒకసారి చూస్తే గుండెలు గుబెల్లుమంటాయి. నిన్నటి వరకు 100 చెల్లించిన జరిమానా ఈ రోజు 500. నిన్నటి వరకు 500 చెల్లించిన జరిమానా ఈ రోజు నుండి 2000. స్పీడ్ గా వెళ్తే నిన్నటి వరకు 500, ఇక రేపటి నుండి 5000. మీరు హెల్మెట్ ధరించకపోతే నిన్నటి వరకు 100 రూపాయలు, ఇక ఇప్పుడు 1000 రూపాయలు. ఈ జాబితా చూస్తే నడిచి వెళ్లడం బెటర్ అనిపిస్తుంది. మీ కారుని ఇష్టం వచ్చిన చోట పార్కింగ్ చేసి అలా వెళ్లి వచ్చేలోపు ట్రాఫిక్ పోలీసులు పట్టుకెళ్తే ఆ వాహనానికి 10,000. ఇలా జాబితా సవరిస్తూ బిడ్డ ఇక జాగ్రత్త అంటూ తెలంగాణ ట్రాఫిక్ పోలీసులు వార్నింగ్ జారీ చేశారు. వాటి వివరాలు చూడండి. తెలంగాణ కొత్త ట్రాఫిక్ రూల్స్ July 1, 2024. సాధారణ నేరం మునుపటి జరిమానా 100 రూపాయలు, ప్రస్తుత జరిమానా 500 రూపాయలు. రెడ్ లైట్ ఉల్లంఘన మునుపటి జరిమానా 100 రూపాయలు, ప్రస్తుత జరిమానా 500. అథారిటీ ఆదేశాలను ధిక్కరించటం మునుపటి జరిమానా 500, ప్రస్తుత జరిమానా 2000 రూపాయలు. లైసెన్స్ లేకుండా డ్రైవింగ్ మునుపటి జరిమానా 500, ప్రస్తుత జరిమానా 5000. అతివేగం మునుపటి జరిమానా 400, ప్రస్తుత జరిమానా 1000 రూపాయలు. ప్రమాదకరమైన డ్రైవింగ్ మునుపటి జరిమానా 1000 రూపాయలు, ప్రస్తుత జరిమానా 5000 రూపాయలు. మద్యం ప్రభావంతో డ్రైవింగ్ మునుపటి జరిమానా 2000, ప్రస్తుత జరిమానా 10,000. రేసింగ్ మరియు స్పీడింగ్ మునుపటి జరిమానా 500, ప్రస్తుత జరిమానా 5000. హెల్మెట్ ధరించకపోవడం మునుపటి జరిమానా 100 రూపాయలు, ప్రస్తుత జరిమానా 1000 రూపాయలు ప్లస్ 3 నెలలకు లైసెన్స్ రద్దు. సీట్ బెల్ట్ ధరించకపోవడం మునుపటి జరిమానా 100 రూపాయలు, ప్రస్తుత జరిమానా 1000 రూపాయలు. అత్యవసర వాహనాలను నిరోధించడం మునుపటి జరిమానా నిర్దిష్ట జరిమానా లేదు, ప్రస్తుత జరిమానా 10,000. ద్విచక్ర వాహనాలపై ట్రిపుల్ రైడింగ్ జరిమానా 1,200 రూపాయలు. డ్రైవింగ్ చేస్తున్నప్పుడు మొబైల్ ఫోన్లను ఉపయోగించడం. డ్రైవింగ్ చేస్తున్నప్పుడు మొబైల్ ఫోన్లను ఉపయోగించడం. ద్విచక్ర, నాలుగు చక్రాల వాహనాలకు జరిమానాలు పెంపు. ద్విచక్ర వాహనాలపై ఓవర్లోడ్ మునుపటి జరిమానా 100 రూపాయలు, ప్రస్తుత జరిమానా 2000 రూపాయలు ప్లస్ 3 నెలలకు లైసెన్స్ రద్దు.
బీమా లేకుండా డ్రైవింగ్. మునుపటి జరిమానా రూపాయలు 1000, ప్రస్తుత జరిమానా 2000 రూపాయలు. బాహ్య మూలాల నుండి స్వీకరించబడినట్లుగా పై సమాచారం ప్రామాణికమైంది. దయచేసి అప్రమత్తంగా ఉండండి.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.